Welcome to Mega nine box office. Power star Pawan Kalyan నటిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాని ఏ ముహూర్తాన ప్రారంభించారో కానీ షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. రిలీజ్ డేట్ పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. మార్చ్ ట్వంటీ ఎయిత్ న వీరమల్లు రావటం ఖాయమంటూ ప్రచారం ఆరంభించారు. రెండు పాటలు రిలీజ్ చేశారు. ఈ హడావిడి చూసి నిజంగానే వీరమల్లు రిలీజ్ అవుతుంది అనుకున్నారు. కానీ అంతలోనే వీరమల్లు రావటం లేదు అంటూ ప్రచారం ఊపందుకుంది. తాజాగా వీరమల్లు విశ్వంభర రావాలి అనుకున్న మే నైన్త్ వస్తున్నట్టుగా అనౌన్స్ చేశారు. మరి విశ్వంభర పరిస్థితి ఏంటి? మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమాను సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు. మల్లిడి వశిష్ఠ్ ఈ మూవీని పక్కా ప్లానింగ్ ప్రకారం షూటింగ్ చేస్తున్నారు. ఒక్క పాట మినహా షూటింగ్ మొత్తం కంప్లీట్ అయింది. మే నైన్త్ న విశ్వంభర రిలీజ్ చేయాలి అనుకున్నారు. అయితే ఇంకా గ్రాఫిక్స్ వర్క్ పెండింగ్ లో ఉందట. దీనికి ఇంకాస్త టైం పడుతుందని పోస్ట్ పోన్ చేసినట్టు సమాచారం. అన్నయ్య చిరంజీవి సినిమా పోస్ట్ పోన్ అవ్వటంతో ఆ డేట్ న తమ్ముడు పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. వీరమల్లు చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నట్టుగా మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. మరి విశ్వంభర వచ్చేది ఎప్పుడంటే చిరంజీవి పుట్టినరోజైన ఆగస్ట్ ట్వంటీ సెకండ్ న రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని సమాచారం. అయితే ఆగస్ట్ లో ఎన్టీఆర్ వార్ టూ, రజనీ నాగ్ కూలీ చిత్రాలు రిలీజ్ కి రెడీ అవుతున్నాయి. అందుచేత ఆగస్టులో రిలీజ్ చేయడం కుదరకపోతే సెప్టెంబర్లో రిలీజ్ చేయనున్నారనేది ఇండస్ట్రీలో వినిపిస్తున్న ఇన్సైడ్ న్యూస్. చిరు వస్తాడనుకున్న డేట్ కు పవన్ వస్తుండటం ఆసక్తిగా మారింది. ఇందులో చారిత్రాత్మక యోధుడు వీరమల్లు పాత్రలో పవన్ కళ్యాణ్ కనువిందు చేయనున్నారు. మునుపెన్నడు చూడని సరికొత్త అవతారంలో పవర్ స్టార్ కనిపించనున్నారు. మొఘల్ రాజుల నుండి కోహినూర్ వజ్రాన్ని దొంగిలించడంతో పాటు ప్రేక్షకుల మనసు దోచుకోవడానికి పవర్ స్టార్ వస్తున్నాడు. ఈ చిత్రాన్ని మే నైన్త్ న తెలుగు, హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల చేయనున్నారు.